ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 59వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 38వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామ వియోగం చేత జడ చేతనముల దురవస్థను సుమంత్రుడు చెప్పుట అనే కథగా విందాం. సుమంత్రుడు చెప్పిన మాటలు విని ఇంకా విషయాలు చెప్పు అని రాజు పలికాడు. దశరథుని మాట విని సుమంత్రుడు కన్నీళ్లతో వ్యాకులుడై రాముని సందేశమందలి వివరాలు చెప్పడం ప్రారంభించాడు. మహారాజా, నారచీరలు ధరించిన రామలక్ష్మణులు జటలు కట్టుకుని గంగానది దాటి ప్రయాగ వైపు వెళ్లారు. రాముని రక్షిస్తూ లక్ష్మణుడు ముందు నడిచి వెళ్ళాడు. ఈ విధంగా వెళ్ళిపోతున్న వారిని చూసి నేను చేసేది ఏమీ లేక తిరిగి వచ్చాను. రాముడు అరణ్యానికి ప్రయాణమైన పిమ్మట నేను వెనక్కి మరలాను. నా గుర్రాలు మాత్రం వేడి అయిన కన్నీళ్లు కారుస్తూ మార్గమునందు నడుచుటకు నిరాకరించాయి. రాముడు మరల నన్ను పిలుస్తాడేమో అనే ఆశ చేత గుహునితో కలిసి అక్కడనే 3 దినాలు ఉండిపోయాను. నేను ఏదో విధంగా ఆ దుఃఖాన్ని ఆపుకుంటూ రాజకుమారులకు ఇరువురికి కూడా అంజలి ఘటించి నమస్కరించి రథాన్ని ఎక్కి ప్రయాణమయ్యాను. మహారాజా, నీ దేశంలో ఉన్న చెట్లు కూడా రామ వ్యసనం చేత కృశించి పుష్పములతో, చివుళ్లతో, మొగ్గలతో సహా వాడిపోయాయి. నదులలోనూ, చిన్న చెరువులలోనూ, సరస్సులలోనూ ఉన్న నీరు వేడెక్కిపోయింది. వనములలోనూ, ఉద్యానవనములలోనూ వృక్షాదుల ఆకులన్నీ ఎండిపోయాయి. ప్రాణులన్నీ కూడా కదలకుండా పడి ఉన్నాయి. క్రూర మృగాలు కూడా సంచరించడం లేదు. రాముని గూర్చి శోకంచే పీడింపబడినదై ఆ అరణ్యం నిశ్శబ్దంగా ఉంది. పద్మ సరస్సులలోని జలం కలుషితమైపోయింది. పద్మములు వాడిపోయి వాటి పత్రములు పైకి కనబడ్డం లేదు. ఆ సరస్సులలోని చేపలు, పక్షులు అణిగిపడి ఉన్నాయి. నీటిలో పుట్టే పద్మాదులు, నేలపై జనించే మల్లె, మొల్ల మొదలైన పుష్పాలు, ఫలములు కూడా ఇప్పుడు సుగంధము తగ్గిపోయి పూర్వం వలె మనోహరంగా లేవు. ఇక్కడ అయోధ్యలో ఉద్యానవనాలన్నీ జనశూన్యాలై అణిగిపడియున్న పక్షులతో ఏమాత్రం మనోహరములుగా కనబడ్డం లేదు. అయోధ్యలో ప్రవేశిస్తున్న నన్ను చూసి ఏ ఒక్కడూ అభినందించడం లేదు. రాముడు కనబడక జనులందరూ మాటి మాటికి నిట్టూరుస్తున్నారు. రాముడు లేకుండా తిరిగి వచ్చిన రాజరథాన్ని చూసి రాజమార్గమునందున్న జనులంతా కూడా దుఃఖంతో కన్నీళ్లు కారుస్తున్నారు. తిరిగి వచ్చిన రథాన్ని హర్మ్యముల నుండి, విమానముల నుండి, ప్రాసాదాల నుండి చూసిన స్త్రీలు రాముడు కనబడకపోవడం చేత దుఃఖిస్తూ హాహాకారం చేస్తున్నారు. రాముని ప్రవాసం చేత శత్రువులు, ఉదాసీనులు అందరూ కూడా సమంగానే దుఃఖిస్తున్నారు. వారి దుఃఖంలో భేదమేమీ కనబడ్డం లేదు. అయోధ్యానగరం సంతోషం లేని మనుషులతో, దీనములైన గజాస్వాలతో నిండి ఉంది. ఆర్తస్వరం చేత వాడిపోయినదై ఉన్నది. నిట్టూర్పుల ధ్వనులే అంతటా వ్యాపించగా ఆనందశూన్యమై ఉంది. రాముని ప్రవాసం చేత దుఃఖిస్తున్న అయోధ్య నా దృష్టికి పుత్రుడు దూరమైన కౌశల్యవలే కనిపిస్తోంది అని పలికాడు. దశరథ మహారాజు సూతుని మాటలు విని దగ్గుత్తికచే ఆగిపోతున్న మాటలలో దైన్యం ఉట్టిపడేలా అతనితో ఈ విధంగా అన్నాడు. దుష్టులైన బంధుజనులు దుష్టమైన సంకల్పము గల కైకేయి ప్రేరేపించగా నేను ఆలోచనలో నేర్పరులైన వృద్ధులతో సంప్రదించకుండా ఈ పని చేశాను. ఒక స్త్రీ మాటలు విని స్నేహితులతోనూ మంత్రులతోనూ నైగములతోనూ ఆలోచించకుండా ఈ పని తొందరపడి చేశాను. ఈ విధంగా కావలసి ఉండడం చేతనే ఈ గొప్ప దుఃఖం ఈ వంశాన్నంతటినీ నశింపచేయడానికై దైవవశం చేత వచ్చి పడింది. నిశ్చయం. సుమంత్ర, నీకు నేనేమాత్రమైన ఉపకారం చేసి ఉన్నట్లయితే నన్ను రాముని వద్దకు తీసుకుని వెళ్ళు. నన్ను నా ప్రాణాలు తొందర పెడుతున్నాయి. ఇప్పుడు కూడా నా ఆజ్ఞ చెల్లుటకు వీలున్నచో రాముని వెనక్కి తీసుకునిరా. రాముడు లేకుండా క్షణకాలమైనా జీవింపజాలను. ఆజానుబాహుడైన రాముడు దూరం వెళ్ళిపోవడం చేత అతనిని తీసుకురావడానికి శక్యం కాకపోతే నన్నే రథముపై ఎక్కించుకుని తీసుకుని వెళ్ళి రాముని చూపించు. నా రాముడు గుండ్రని దంతములు కలవాడు, గొప్ప ధనుసు ధరించినవాడు. ఆ రాముడు ఇప్పుడు ఎక్కడున్నాడు? నేను సీతా సమేతుడైన అతన్ని చూసిన ఎడల జీవించగలను. ఎర్రని నేత్రములు కలవాడు, ఆజానుబాహుడు, మణికుండలములను ధరించినవాడు అయిన రాముని చూడకపోతే నేను మరణిస్తాను. ఇట్టి దురవస్థలో ఉన్న నేను ఇక్ష్వాకు వంశానికి ఆనందకరుడైన రాముని చూడజాలకున్నాను అన్న ఎంతకంటే దుఃఖం ఏముంటుంది? అయ్యో రామా, అయ్యో లక్ష్మణ, అయ్యో దీనురాలవైన సీత, అనాథుడి వలె నేను మరణిస్తున్నాను అనేటువంటి విషయం మీకు తెలియదు కదా. ఆ దుఃఖంతో చిత్తము మిక్కిలి దుర్బలమైపోయిన ఆ దశరథుడు ఏమాత్రమూ దాట శక్యం కాని శోకసాగరంలో మునిగిపోయిన వాడే ఈ విధంగా అన్నాడు. ఓ కౌసల్యాదేవి, నేను ఈ శోకమనే మహాసముద్రంలో మునిగిపోయాను. రామశోకమే దీని మహావైశాల్యం, సీతా విరహమే దీని ఆవలి ఒడ్డు, నిట్టూర్పులే దీని తరంగాలు మరియు పెద్ద సుడులు. ఇది బాష్పమనడి నురుగుతోనూ జలముతోనూ వ్యాకులంగా ఉంది. చేతులు కదపడమే అనగా కదులుతున్న చేతులే మీన సముదాయం, ఏడ్పులే మహాధ్వని, విరబోసుకొన్న కేశాలే నాచు, కైకేయియే బడబాగ్ని. ఇది నా కన్నీటి వేగానికి కారణభూతం. దీనిలో గూనుదాని మాటలే పెద్ద పెద్ద మొసళ్ళు, క్రూరురాలైన కైకేయి అడిగిన వరములే తీరములు. రాముని దూరంగా పంపివేయడం చేత ఇది అతి దీర్ఘమైంది. రాముడు లేకుండా నేను దీనిని సజీవుడై దాటజాలను. ఎంత కష్టం వచ్చి పడింది. లక్ష్మణ సమేతుడైన రాముని చూడాలి అనేటువంటి కోరిక ఉన్నా కూడా నేను అతనిని ఇక్కడ చూడలేకపోతున్నాను. ఇది ఏమాత్రం బాగాలేదు అని విలపిస్తూ మహాయశస్శాలి అయిన ఆ దశరథుడు మూర్ఛిల్లి శయనంపై పడిపోయాడు. దశరథుడు ఆ విధంగా రాముని కొరకై అతి దీనంగా పూర్వం కంటే రెట్టింపు దుఃఖంతో విలపిస్తూ మూర్ఛల్లగా అతని తల్లి అయిన కౌసల్య ఆ మాటలు విని చాలా భయపడింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 59వ సర్గయందరి గల 1వ శ్లోకం నుంచి 38వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామ వియోగముచే జడచేతనముల దురవస్థను సుమంత్రుడు చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 60వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 23వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కౌసల్య విలపించుట, సుమంత్రుడు ఆమెను ఓదార్చుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.